ఇవ్వడం కొత్తది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డుతో పాటు వేరే పిల్లలు కూడా రేషన్ కార్డు చేసుకునే విధంగా నిరంతర ప్రక్రియగా ఎప్పుడు కూడా కొత్త పెళ్ళైనా కూడా రేషన్ కార్డు ఇచ్చేందుకు మీ సేవలు అప్లై చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం చేపట్టింది. దాని తర్వాత బీద వాళ్ళు దొడ్డు బియ్యం తింటున్నారు, వాళ్ళకి సన్న బియ్యం ఇవ్వాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం సన్న బియ్యం ఏర్పాటు చేసింది. అది సన్న బియ్యం నెల నెల పోతే వాళ్ళకి ఇబ్బంది, మూడు నెలలకు ఒకసారి ఇవ్వాలి, అది యాభై నుంచి తొంభై కిలోలైనా సరే ఒకటేసారి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం సన్న బియ్యం ప్రతి ఒక్క ఇంటికి చేరే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్లతో పాటు కరెంటు బిల్లు ఫ్రీతో పాటు సన్న బియ్యంతో పాటు రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇలా అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేపడుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఊరికి ఈ ఊరికి ఈ చీరలు ఒక సారెగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సారెగా మీకు పంపించినట్టు మాట వాస్తవం. అందరికీ కూడా ఈ చీరలు మీకు ముడతాయి అమ్మ. ఇంకోటి, ఈ ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మళ్ళీ కూడా మేమే ఐదేళ్ళు వస్తామంటారు. కాబట్టి ఇంకా పదేళ్ళు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ప్రభుత్వం అనేది మంచి పనులు చేస్తుంది కాబట్టి ఉంటుందనే ధీమా మనం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఈ పదేళ్ళు మనమే కాంగ్రెస్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో వారం రోజులు సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నీ వస్తాయి. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడితే వాళ్ళని ఐక్యతా రాగంతో వాళ్ళని గెలిపించి మీ ఊరిని మీరు బాగుపరచుకుని ఆశిస్తూ మీరందరూ ఇంత ఓపికగా నిలబడి మా చీ కాంగ్రెస్ పార్టీ చీరలు తీసుకోవడానికి ఇక్కడ వచ్చేసినందుకు మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నది ఇందిరమ్మ. ఈ ఇందిరమ్మ మొదటి నుంచి కూడా బీదల పక్షాన ఉన్నటువంటి ఇందిరమ్మ. ఈ ఇందిరమ్మనే ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ బ్యాంకుల రుణాలు ఇప్పించింది ఇందిరమ్మ, బావులు తవ్విపించింది ఇందిరమ్మ, ఎడ్ల బండ్లు ఇప్పించింది ఇందిరమ్మ, చెంచులకు బో బోర్ బావులు ఇప్పించింది ఇందిరమ్మ, ముఖ్యంగా బతకడానికి భూములు ఇచ్చింది కూడా ఇందిరమ్మనే. ఆ ఇందిరమ్మ పేరు మీదనే ఇందిరమ్మ చీర అనేటువంటిది ఈరోజు కాంగ్రెస్ పార్టీ పంపింది. కాబట్టి మీరందరూ కూడా ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీతో లాభ పొంది కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని అందరికీ కూడా నమస్కారం తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.